మీకు తెలుసా, ప్రపంచంలోనే అత్యంత అరుదైన పక్షులలో స్పీక్స్ మకావ్ ఒకటి అని? దీనినే తెలుగులో నీలివర్ణపు రామచిలుక అని కూడా అంటారు. దీనికి మరొక పేరు కూడా ఉంది, లిటిల్ బ్లూ మకా. ఇది ప్రపంచంలోనే అత్యంత అరుదైన పక్షి. స్పీక్స్ మకా ఒక అద్భుతమైన అరుదైన పక్షి. ప్రపంచంలో ఎన్నో ఉన్నా కొన్ని మాత్రం అపురూపమైనవిగానే ఉంటాయి, అరుదుగా కూడా ఉంటాయి. అరుదు కాబట్టే అపూర్వంగా ఉంటాయి. అలాగే అరుదైన పక్షుల్లో స్పీక్స్ మకావ్ పక్షి నీలివర్ణంతో ప్రత్యేక స్వభావం కలిగి పక్షుల ప్రపంచంలో దురదృష్టవశాత్తు అంతరించిపోయే దశకు చేరుకున్నాయి. స్పీక్స్ మకా అనేది రామచిలుకల జాతికి చెందినది. వాస్తవానికి ఇది ఒక ప్రత్యేక జాతి. మనం ఎక్కువగా సాధారణ ప్రజలు రామచిలుకల జాతికి చెందిందిగా చూస్తారనమాట. దీని శరీరం మొత్తం నీలిరంగుతో ఆకర్షణీయంగా మృదువుగా కనబడుతుంది. దీన్ని లిటిల్ బ్లూ మకా అని కూడా పిలుస్తారు. ఇది 1819లో ఒక జర్మన్ శాస్త్రవేత్త జోహన్ బాప్టిస్ట్ ఫోన్ స్పీక్స్ అనే ఆయన ఈ పక్షిని గుర్తించడంతో ఆయన పేరు మీద స్పీక్స్ మకా అనే నామకరణం చేయబడింది. ఇది ఎక్కువగా బ్రెజిల్ దేశంలోని కెటింగా అనే పొడిబారిన అటవీ ప్రాంతాల్లో ఉంటాయి. ఇవి చెట్టు తొర్రలను మరియు బురద గుహలను నివాస ప్రాంతాలుగా చేసుకుంటాయి అన్నమాట. వీటి మీద Rio అనే మూవీ కూడా తీశారు, యానిమేషన్ మూవీ ఇంగ్లీష్లో. అది చాలా పాపులర్ కూడా అయ్యింది. వాస్తవానికి ఈ స్పీక్స్ మకా పక్షులు అంతరించిపోవటానికి కారణం విపరీతంగా అడవులు కొట్టేయటం, వాటి నివాస ప్రాంతాలని మానవులు ఆక్రమించడానికి ప్రయత్నించటం, అంతేకాకుండా వాటిని ఎలా సంరక్షించాలో తెలియకపోవడం వల్ల అది అరుదైన జాతిగా అంతరించిపోయే స్థాయికి దిగజారిపోయింది. అయితే 2000వ సంవత్సరంలో అని శాస్త్రవేత్తలు ప్రకటించారు. అయితే ఎప్పుడైతే ఇలా ప్రకటించారో అప్పటి నుంచి ఈ స్పీక్స్ మకా పక్షుల సంరక్షణకు చర్యలు చేపట్టారు. ఈ పక్షులు ఎక్కువగా సంరక్షణ కేంద్రాల్లో ఎక్కువగా కనిపిస్తాయి. అయితే 2018 సంవత్సరంలో బ్రెజిల్ కొన్ని స్పీక్స్ మకా పక్షులను వాటి సహజ ఆవాసాలైన బ్రెజిల్లోని ఆ పొడిబారిన అటవీ ప్రాంతాల్లో వదిలేశాయి. ఏదైనా సరే మనం ప్రకృతిని పరిరక్షిస్తే ప్రకృతి మనల్ని పరిరక్షిస్తుంది, లేదంటే ప్రకృతి సమతుల్యత దెబ్బతింటుంది. ఇలా మనతో పాటు ఎన్నో అందమైన పక్షులు, జంతువులు కూడా అంతరించిపోయే స్థాయికి వచ్చేస్తాయి. కాబట్టి ప్రకృతిని మనం కాపాడుదాం, ప్రకృతికి హాని చేయవద్దు, ప్లాస్టిక్ వినియోగం తగ్గించండి. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో బ్యాక్గ్రౌండ్లో పెట్టింది గోల్డెన్ బ్లూ మకావ్. నాకు లిటిల్ బ్లూ మకావ్ది వీడియోలు కాపీరైట్ ఉన్నాయి, దొరకలేదు. కాబట్టి ఇదే అది అనుకుని మీరు కన్ఫ్యూజ్ కావద్దు.